హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో చుక్కకూర పప్పు అండి. దీన్ని మొత్తం క్లీన్ చేసి తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇదైతే కొంచెం సేపటి దాకా నీళ్ళల్లో పెడదాం, నీళ్ళల్లో కొందాం, ఓకేనా? అంతలోపల మీరు వెళ్ళి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, అలాగ మనం క్లీన్ చేసుకుందాం. ముందు కాడలు అయితే కోసేద్దాం. తర్వాత ఇదిగోండి ఇలా నీళ్ళలో పెట్టాము. ఆకుకూర ఎప్పుడు కూడా కోసింది నీళ్ళల్లో పెట్టకూడదు. క్లీన్ చేసిన ఆకుకూర
మళ్ళీ ఒకసారి ట్యాప్ తిప్పుకొని
మళ్ళీ దీన్ని వాష్ చేయాలి ఒకటికి 2 సార్లు. అప్పుడు చూద్దాం.
నీళ్ళు.
ఇదిగోండి అలా వస్తుంది మట్టి, అందుకని నానబెట్టాలి ఆకుకూరలను. ఎప్పుడూ కూడా కోసి నానబెట్టకూడదు. ఇదిగో ఇలాగే నానబెట్టాలి డైరెక్ట్గా, దీనికి ఉన్న రూట్స్ తీసేసి. ఇదిగోండి నీట్గా కడిగేసుకోండి, ఓకేనా? అలాగా ఓకే ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుందాం. కోసుకొని ఇది నేను కందిపప్పు రెండు కుక్కర్లో పెట్టేసుకుందాం, ఓకేనా? సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకని రెండు కలిపి పెడితే మీకు పప్పు అనేది అస్సలు ఉడకదు. అందుకని సెపరేట్గా పెట్టుకోండి, ఓకేనా? చిన్న చిన్న ముక్కలు అదిగోండి అలా కోసేసుకోండి. ఇదిగోండి కందిపప్పు ఇలా ఒకటికి 2 సార్లు దీన్ని కూడా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. అలాగే చుక్కకూర, పచ్చిమిరపకాయలు. మీరు ఒకటి గమనించారేమో, దీంట్లో అయితే మేము ఉల్లిపాయలు అయితే వేయట్లేదు, ఆనియన్స్ని వేయటం లేదు. ఈ రెండు కూడా కుక్కర్లో పెట్టేద్దాం, ఓకేనా? పప్పు చూసుకోండి, కొంతమందికి ఏమో 4 విజిల్స్ కూడా పడతాయి, మాకైతే 3 విజిల్స్కే ఇది బాగా కుక్ అయిపోతుంది పప్పు అనేది. తాలింపుకు కావాల్సినవి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అండి. పప్పులోకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయండి తాలింపులో. మేము వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం.
ఇదిగోండి, పప్పునైతే ఇలా ఉడికిచ్చాం కదా, దాంట్లోకి చుక్కకూర అనేది వేసేద్దాం. అది కూడా మనం కుక్కర్లో ఉడకపెట్టిందే, ఓకేనా? వేసేసి ఇంకా దీన్ని తాలింపు పెట్టేసుకుందామే.
ఉప్పు కారం వేసి.
ఉప్పు కారం వేసి తాలింపు అయితే పెట్టేద్దాం, ఓకేనా? మీరు తాలింపులోకి ఇంగువ ఇంట్రెస్ట్ అయితే ఇంగువ కూడా వేసుకోండి. సాల్ట్ అండి, మేము కారం అండి. దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకుందాము, అన్నీ కలిసేటట్టుగా. నెక్స్ట్ తాలింపులోకి అయితే వెళ్ళిపోదాం. తాలింపుకి కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఎక్కువ పట్టదండి ఆయిల్, కొంచెం చాలు. ఇది కొంచెం కాగినాక ఆయిల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. తాలింపుకి ఆయిల్ అనేది వేసేద్దాం. అవి కొంచెం ఏగాలి. ఇది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు,
మీద పసుపు, ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర అండి. ఇంగువ మీ ఇష్టం, మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ అండి, అసలు పప్పు అంటేనే ఇంగువ, ఇంగువ లేనిదే పప్పు ఏం బాగుంటుందండి, ఏ పప్పు అయినా కానీ. ఇది పప్పు అండి. ఇందాక మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా, చుక్కకూర పప్పు పచ్చిమిరపకాయలు వేసి కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా, అదండి. దీంట్లో ఆనియన్స్ అయితే వేయలేదు. ఇది ఈ తాలింపులో బాగా బాయిల్ అవ్వాలండి, అప్పుడే దాని టేస్ట్ అనేది. అప్పుడు మళ్ళీ నేను మీకు ఒకసారి చూపిస్తాను. పప్పు అయితే ఇలా బాగా మన పప్పు అయితే ఇలా రెడీ అయ్యింది. బాగుంటుందండి చుక్కకూర పప్పు, ఆనియన్స్ లేకుండా చేసాము. Bye friends.